ఇది ఆరోగ్యం మంచిగా నేను వస్తా అనుకున్నాను, ముగ్గురు కాడికి రాకుండా. కిషోర్ అవునా?
రండి సార్.
ఈ రోడ్డు కూడా బాగా పాడైపోయినాయి.
జరిగే జరిగే
ఉన్నారా?
ఏ కానీ ఏదో ఒకటి కానీ ఏదైనా ఒకటే
నవీన్
సార్.
అమెరికా స్వీట్ ఎక్కువ, చాక్లెట్లు ఎక్కువ.
అవునా?
ఇటు చూడండి అమ్మ, అమ్మ ఇటు చూడు.
ఒక్క ఆప్షన్ రమ్మండి కదా అంటే కదా ఉన్నదా?
అవునా? ఒకసారి
ఏ అనిల్ గారు, అనిల్ దా
నాన్న కొట్టే
ఇవాళ ఇరవై లక్షలా?
ఈసీ గారు కానీ
ఎవరే కాంట్రాక్టర్ ఇది?
బాగా రోజులు అయిపోతుంది. నేను రోజు ఎయిట్కి కడతా
మొగిలు కూడా స్టార్ట్ చేస్తా అంటుండు. అదే ఎయిట్ నైన్త్ నేను ఉండే తీసి ఇవన్నీ మొదలుపెట్టి లక్ష్మీ ఆ వరంగల్ వాళ్ళు కూడా అగ్రిమెంట్ చేసుకున్నారట.
సత్యం గుమ్మడి
ఉండాలి. నువ్వు ఈ కాంత నువ్వు ఇరవై ఐదు ఏళ్ళకి రాజకీయం చేస్తున్నావు. నాకు మా తమ్ముడు
ఎట్లా నువ్వు?
వస్తాను వాను ఎలాగదా సీన్ బాయ్ మంచి పట్టు పోషణ తల్లి. ఇది.
నమస్కారం. ఈరోజు మా నాలుగో వార్డులో ఇరవై లక్షలతో సీసీ రోడ్డు కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, చైర్మన్ మేడం గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇన్నాభూషణం బాబు బాబు గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నా వార్డు అందరికీ. మన నాలుగో వార్డులో ఈ ఐదేళ్ల దాదాపు ఒక కోటి ఇరవై లక్షల వరకు చేయడం జరిగింది.
దీనిలో భాగంగా ముఖ్యంగా మన చెరుకట్ట మీద ఓపెన్ జిమ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మోర్లు కానీ చాలా బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మాకు ఒక పోషమ్మ టెంపుల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి కూడా ఎమ్మెల్యే సంజయ్ సార్ గారు ఫండ్ పెట్టి దాన్ని అభివృద్ధి చేశారు. దానికి సార్కు చాలా కృతజ్ఞతలు. అలాగే మా వార్డులో మస్జిద్ కూడా ఉన్నది. మస్జిద్కి నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేసిళ్ళు. దాన్ని ఎంబీ రికార్డు మొన్న కాలే అని చెప్పేసి సార్కు వినతి పత్రం ఇచ్చినాం. వెంటనే ఇప్పుడు దాన్ని ఎంబీ రికార్డు జరిగింది. త్వరలోనే దానికి నాలుగు లక్షల రూపాయలు కూడా చెక్కు రావడం జరుగుతుంది. దీనికి సహకరించిన సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు. Thank you.
మనం మద్దతుకుంటేనే పనులు జరుగుతాయి, అభివృద్ధి జరుగుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు గప్పుడే అభివృద్ధి జరిగిందంటే, మళ్ళీ తర్వాత ఇప్పుడు సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయినాక టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మళ్ళీ అభివృద్ధి జరుగు జరుగుడు స్టార్ట్ అయింది జగిత్యాల పట్టణంలో. ఇప్పుడు కూడా వారు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచినా కానీ జగిత్యాల పట్టణ అభివృద్ధి జరగాలంటే మరి అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారితో మనం కలిసి పనిచేస్తేనే అభివృద్ధి జరుగుతున్న ఉద్దేశంగా వారు ముఖ్యమంత్రి గారికి మద్దతు ప్రకటించి బేష బేషరతుగా మద్దతు ప్రకటించి ఇప్పుడు ఈ జగిత్యాల పట్టణానికి నిధుల వరద తీసుకొచ్చి ఈ ప్రా పట్టణాన్ని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకున్నందుకు వారికి నిజంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక కొత్త సంస్కృతి తీసుకొచ్చిండు. పార్టీలు ఏదైనా అభివృద్ధి లోపల కలిసి పనిచేయాలి. ఏ పార్టీ అయినా ఎన్నికలప్పుడే కొట్టాడాలి, కానీ బట్టప్పుడు అభివృద్ధి విషయంలో మాత్రం అన్ని పార్టీలు బీజేపీ కానీ, అది టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ అన్నీ కలిసి మనం పనిచేస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. మనం పార్టీలను గీతలు పెట్టుకుని కొట్లాడితే అభివృద్ధి అనేది జరగదని గతంలో మనం చూసినాం. గత నలభై ఏళ్ళకెళ్ళి చూస్తున్నాం. అక్కడ ముఖ్యమంత్రి ఉంటారు, ఇక్కడ ఎమ్మెల్యే ఉంటారు, ఇక్కడ ఎమ్మెల్యే ఒకటి ఉంటే అక్కడ ఈ రకంగా జరుగు అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల పీరియడ్లో కానీ ఇప్పుడు కానీ అభివృద్ధి అనేది జరుగుతున్నది. ఇంకా ఇలాగే జరిగి జగిత్యాల ప్రాంతం ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని సంజయ్ కుమార్ గారిని కోరుతూ, మరి చాలా నిధులు తీసుకొస్తారు జగిత్యాల పట్టణానికి కానీ, రాయికల్ మున్సిపల్ కానీ. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో మనం కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులను గెలిపిస్తేనే మనకు నిధులు వస్తాయి, మన పట్టణం కానీ ప్రాంతం కానీ అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
లో కూడా మనకు బెడ్రూమ్లో వచ్చినప్పుడు కవితకి ఇచ్చింది అని అందరం స సంజయ్ అన్న కూడా కవితకి ఇచ్చింది అని చెప్తున్నాడు. మరి అదే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి, ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని వచ్చినాయి? మరి మనన్ని రాలేదు. దానికి సంజయ్ అన్న పార్టీలకు కానీ పెద్ద చిన్న లేకుండా ప్రతి ఆఫీసర్ దగ్గరికి పోయి పని కావాలని చెప్పి ఎప్పుడైనా కానీ పని కోసం తిరిగితేనే మరి మనకి ఇవాళ అన్ని బెడ్రూమ్లు అన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. మరి ఇన్ని పనులు కావడానికి మరి మొన్న కూడా పార్టీలకు అతీతంగా అరవింద్ గారి దగ్గరికి వెళ్ళి మరి కూర్చొని మనకు నేషనల్ హైవేది మనకు కావాలని చెప్పి ఏది తిప్పన్నపేట రోడ్డుకు కూడా నాలుగు లైన్ల రోడ్డు కావాలని చెప్పి మరి అడగడం, మరి వేరే ఇతర అభివృద్ధి పనులకు కూడా మరి జగిత్యాలకే కేటాయించాలని ఆరు ఉన్నా మరి ఏ ఎమ్మెల్యే అడగలేదు. సంజయ్ అన్ననే పోయి అడిగి మరి చేస్తున్నాడంటే మరి తనకు జగిత్యాల మీద ఎంత శ్రద్ధ ఉంది. పార్టీలకు అతీతంగా మరి ప్రతి వారిని కలిసి కలిసిపోయేటందుకు మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేస్తూ మరి అభివృద్ధికి ఎన్నో నిధులు తెస్తున్నటువంటి సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గారికి కూడా మరి ఈ భూమి పూజ కార్యక్రమం ఈరోజు మొన్న కూడా జనరల్ ఫండ్ నుంచి ఐదు లక్షలు పెట్టుకొని డ్రైన్ పెట్టుకొని చేయడం జరిగింది. మరి అట్లాగే డ్రైన్ కార్యక్రమాలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది ఆ వర్క్ కూడా. మరి అట్లాగే ఈ రోజు టీఎఫ్డిసి థర్డ్ ఫేజ్ నుంచి వెళ్ళి ఇరవై లక్షలు పెట్టుకొని భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ వార్డుకు సంబంధించిన నూట అరవై డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది. అన్నిటికంటే ఎక్కువ ఈ వార్డులోనే వచ్చాయి, నూట అరవై డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది. చాలా పెద్ద గొప్ప.
కోరుట్ల మెట్పల్లి కలిపి ఎన్ని కూడా రాలే.
అంతేకాకుండా మరి పార్టీలకు అతీతంగా ఎంతగానో పనిచేస్తున్న, ఎంతగానో కృషి చేస్తున్న ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఎందుకనంటే ఈ థర్డ్ ఫేజ్ కూడా సెకండ్ ఫేజ్ వాళ్ళు చేసిన వాళ్ళు కూడా సగం పనులు ఆపేస్తే కూడా వాళ్ళను తీసుకొచ్చి మీరు పనులు కంప్లీట్ చేయాలి. ఎందుకంటే రేపు రానున్న రోజులల్లా కౌన్సిలర్స్కి కానీ మరి ఉన్న ప్రజలకు కానీ మంచి పేరు, ప్రజలు కూడా అయ్యో ఈ కౌన్సిలర్ ఉన్నప్పుడు మాకు పనులు అయినాయి అని చెప్పేసి వాళ్ళకు ఉండాలి అనుకున్నప్పుడు మరి కాంట్రాక్టర్లను గారిని మరి ఎంతగానో బతిమలాడి మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి డబ్బులు ఇప్పించడం జరిగింది. ఏం లేకున్నా పది కోట్ల వరకు వాళ్ళకి నిధులు ఇప్పించడం జరిగింది. మరి దాంతోపాటు అది ఇప్పించిన తర్వాతనే వాళ్ళు థర్డ్ ఫేజ్కి ఒప్పుకొని మరి సంజయ్ అన్న వాళ్ళని ఎంతో రిక్వెస్ట్ చేయడం ద్వారా మరి థర్డ్ ఫేజ్కి ఒప్పుకొని థర్డ్ ఫేజ్ పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు ఈ పూజ భూమి పూజ కార్యక్రమాలు ఫటాఫట్ ఫటాఫట్ చేస్తూనే ఉన్నాము. ఇంకా ఇంకొక నాలుగైదు వార్డులు చేస్తే మరి సత్యనారాయణ రెడ్డి గారిది అయిపోతుంది. మరి తొందర ఆయన కూడా పనులు చేయడానికి ముందు వస్తున్నారు. తొందర తొందర ఆయన కూడా కంప్లీట్ చేయాలని ఆయనను కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి అట్లాగే ఇలాంటి భూమి బుద్ధి కార్యక్రమాలకి మరి ఎంతగానో కృషి చేస్తున్న సంజయ్ అన్నకు కానీ ప్రతి ఒక్క వార్డును డెవలప్ చేయాలి, జగిత్యాల పట్టణంని నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని ఆలోచిస్తున్న సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే సంజయ్ అన్న ఇంకా నాలుగు సంవత్సరాలు ఇట్లాగే డెవలప్ చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. Thank you.
కోటి ఇరవై లక్షల రూపాయల పనులైనా ఇంకా ఇరవై ఐదు లక్షల రూపాయలై వేరే కాంట్రాక్టర్ది పనులు అతి త్వరలోనే ప్రారంభం కాబోతుంది. అంటే దాదాపు కోటి యాభై లక్షల రూపాయలై రోడ్లు డ్రైన్లు మాత్రమే జరిగినాయి. నేను, నవీను, మా చైర్మన్ అమ్మ వీళ్ళందరూ కౌన్సిలర్లు గెలిచిన తర్వాత చెప్పిన ఈ ప్రతి వార్డులో కూడా అంతకుముందు మీకంటే ముందున్న కౌన్సిలర్ల కంటే డబల్ గిన పనులు నిధులు లేకపోతే నేను నన్ను అడుగున్నాయని చెప్పిన. డబల్ కాదు, ప్రతి నాలుగు అంతలు ఐదు అంతలు పనులు చేసిన చెప్తారు. అదేవిధంగా అంతకుముందు కౌన్సిలర్లు ఉన్నప్పుడు ఏ పేదోళ్ళకి ఎన్ని ఇండ్లు ఇచ్చారు, ఇవాళ ప్రతి వార్డు కూడా వంద ఇండ్లు, ఇక్కడైతే వంద యాభై ఇండ్లు అంటారు. అంటే కోరుట్ల మెట్పల్లి రెండు మున్సిపాలిటీలు కలిపితే ఎన్నైతాయో అంతకంటే ఎక్కువ నూట అరవై వచ్చినాయి. ఇంకా ఏడు వందలు మళ్ళీ ఒక పదో ఇరవై మళ్ళీ వస్తాయి. అంటే కోరుట్ల మెట్పల్లి కలిపితే ఎన్ని వచ్చినాయో నాలుగో వార్డు మా వహించే దేవిశ్రీ. ఆ రకంగా జగిత్యాల కరీంనగర్ కంటే ముందే ముఖ్యమైన ఆఫీసులకు కేంద్రం. కానీ ఆ తర్వాత కొంత నెగ్లెక్ట్ అయింది. మళ్ళీ గత ప్రభుత్వ హయాంలో ఆఫీసులు వస్తే ఇప్పుడు మళ్ళీ వాటన్నిటిని కూడా మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మళ్ళొక్కసారి ఈ ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా కూడా మున్ముందు అభివృద్ధి కోసం తప్పకుండా నిధులు తీసుకొస్తాం, ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తాం. తమ్ముడు నవీను, ఇక్కడ ప్రాంత నాయకులు అందరూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలి. నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నాం. మరి ఇంతకుముందే చెప్పినారు, అభివృద్ధి ధ్యేయంగా ముందటికి వెళ్తున్నాం. ఎందుకంటే జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించారు. ఏం చూసి గెలిపించారు? అంతటా జిల్లాలైనవి, మనది జిల్లా అయింది. కానీ అక్కడ జిల్లాలైనా కూడా మంచిర్యాల, నిర్మల, టీఆర్ఎస్ అంతా ఓడిపోయారు పెద్ద పెరిగిన. కానీ మన దగ్గర అయితే మీరు నన్ను ప్రత్యేకంగా ఇక్కడ విద్య, వైద్యం మీకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి, అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి గెలిపించాం. సో ఈ అభివృద్ధి చేయాలంటే ఇంతకుముందు గిరినాభూషణ్ అని అన్నట్టు ముఖ్యమంత్రి గారు మనకు కాంగ్రెస్ నుంచి వచ్చింది, కేంద్రంలోనూ బీజేపీ వచ్చింది. మరి నేను టీఆర్ఎస్ అని చెప్పి రోజు కొట్లాడుకుంటూ కూర్చుంటే మరి రోడ్ ఏం కావాలి, తహసీల్ చౌరస్ అక్కడ కూర్చుంటే అవుతుంది. కాబట్టి మనకు వచ్చే హక్కులను అడుగుకుంటేనే అభివృద్ధి కోసం కలిసి పనిచేయాలనే ఆలోచనతోటి ఎక్కడా లేని విధంగా నేను ఎంపీ గారిని కలవడం, ఎంపీ గారు మంత్రుల దగ్గర తీసుకెళ్ళి కేంద్రీయ విద్యాలయం కావచ్చు, ఏకలవ్య పాఠశాల కావచ్చు, వ్యవసాయానికి అనుబంధంగా కృషి విజ్ఞాన కేంద్రం కావచ్చు, అంటే ఇవి కేంద్రానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా ఇవ్వాలని ఇంతకుముందు వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు నాలుగు లైన్ల రోడ్డు ఎట్లయితే చలియల దిక్కు మనం వేసినాం, అది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నేను తెచ్చింటి, అట్లనే తిప్పనపేట దిక్కు కూడా వేయాలి, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి అది కూడా ఎండార్స్మెంట్ అయింది. అక్కడి నుంచి లెటర్ కలెక్టర్ దగ్గరికి వచ్చింది. వచ్చిన లెటర్లో చాలా స్పష్టంగా ఉన్నది, గౌరవ పార్లమెంటు సభ్యులు అరవింద్ గారు మరియు జగిత్యాల MLA SANJAYkumar గారు రిప్రజెంట్ చేసిండ్రని చెప్పి. ఏదో ఒకటి ఫోటోలు దిగచ్చుడే కాదు, ఆల్రెడీ పనులు ముందరికి సాగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఇక్కడ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ అది జగిత్యాలకు ఇవ్వడం జరిగింది. డబల్ బెడ్రూమ్ ఇండ్లు కొంత అసంపూర్తిగా ఉంటే మళ్ళీ పాత బకాయిలు ముప్పై ఒక్క కోట్లు చెల్లిస్తూ, పాత బకాయిలు ముప్పై ఒక్క కోట్లు చెల్లిస్తూ కొత్తగా మళ్ళీ ముప్పై ఐదు కోట్లతో ఆడ పనులు స్టార్ట్ అయిపోయినాయి.
అదే కాకుండా జగిత్యాల పట్టణానికి సంబంధించిన రోడ్లకు మూర్లకు సంబంధించిన నిధులు దాదాపు పది కోట్లు పెండింగ్ ఉండే, అవన్నీ కూడా రిలీజ్ చేయించినాం. రిలీజ్ చేయించి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదు కోట్లతోటి పనులు మొదలుపెట్టినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అతి త్వరలోనే ఇంకా ఇరవై లక్షల పనులు, ఇరవై ఐదు లక్షల పనులు కూడా ఈ వారం పది రోజుల్లోనే ఈ నాలుగో వార్డులో మొదలు పెట్టిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత ఉదయాన్నే వచ్చినా కానీ చలికాలం మా అక్క చెల్లెళ్ళు, అమ్మలు, పెద్దలు, మా సదర్స, మా మైనార్టీ.